సంస్థలు గాని ఇంత మంది ఒక్క తాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్ మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో అన్నం తినట్లేదేమో అంటే చాలా మందికి అన్నం లేక తినట్లేదు వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో రాజకీయం అదే చెప్పేసి ఆన్సర్ ఇంకా గేట్లు పెట్టండి గేట్లు ఎత్తేసారంటాడు లేకపోతే ఇంకా ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఇది మహాభారతంలో చెప్తారు వయం పంచాధికం శతం అని ఒక ముఖ చెప్పిన వెళ్తాను ఎప్పుడో లాంగ్ ఎగో ఓ నలభై ఏళ్ళ క్రితం అమెరికాకి వెళ్తే మన భారతదేశ ప్రధాని అటల్ బిహార్ వాజ్పేయి గారు ఎవరో ఆయన కామెంట్ చేయమన్నారట మీ దేశ ప్రధాని ఇలాగా అని అది మా వ్యక్తిగత విషయం షట్ అని చెప్పాడు కామెంట్ చేసేయచ్చుగా కానీ ఆ సంస్కారం లేనటువంటి ఆ పెంపకం సరిగా అనేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కలిసి నడవాల్సిన టైంలో ఇంకా ఏదో వాగుతూ ఏదో శవాల మీద పడి ఏదో అంటారు కదా మరమరాలు కదా మరమరాలు బ్యాచ్ మనం ఏం మాట్లాడతాం మాక్సిమం నాన్న మేము విన్నది కళ్ళతో కన్నది మాక్సిమం పనిచేస్తున్నారు ఇలాగే ఉండాలి కలిసి నడుద్దాం మళ్ళీ ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి టైంలో చెడగొట్టే ప్రయత్నం చేయకండి అన్నం లేకుండా పోతారు శ్రీరామ్